నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ కార్యక్రమం చేపట్టడం అనేది అభినందనీయం. ముఖ్యంగా వచ్చే సంవత్సరంలో, గత పోయిన సంవత్సరంలో అంతా నిరాశాజనకంగానే ఉన్న నేపథ్యం అనేది ఏర్పడింది. ఎందుకంటే పైన కేంద్రంలో ప్రభుత్వం కానీ బీజేపీ మతోన్మాదాలను రెచ్చగొడుతూ ఆర్థిక విధానాలని ఇంకా ఎక్కువ చేస్తూ ఇబ్బందులకి అనేక మందిని ఇబ్బందులకు గురి చేస్తుంది. కార్మికులు, ఉద్యోగులంతా కూడా రైతులతో పాటు అనేక మంది ఇబ్బందులకు గురవుతున్న సంవత్సరంగా పోయిన సంవత్సరం ఉంది. ఈ సంవత్సరం అయినా దాన్ని తగ్గించాలంటే పోరాటం అనేది చేయాలి. మన వెంకటేశ్వర గారు మాట్లాడుతూ చెప్పాడు, మన కొత్త అధ్యయనం అనేది ప్రారంభమైందని. ముఖ్యంగా నేను ఒకటే చెబుతున్నా, మన ఆటో కార్మికులకి భద్రత అనేది లేదు, సామాజిక భద్రత అనేది లేదు. ఈరోజు ఒక ఆటో తీసుకొని వెళ్తూ ఉంటే కేసులు నోట్ చేస్తూ ఉన్నారు. కనీసం 5,000 నుంచి 10,000 రూపాయల దాకా కూడా ఒక లైసెన్స్ లేకపోతే 5,000 నుంచి 10,000 రూపాయలు వేయాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం మొన్న ఈ మధ్యనే ఒక జీవో తీసుకుని రావటం అనేది జరిగింది. అలానే దానికి తగ్గట్టు మన రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నా, ఇదే విధానాలు బీజేపీ ఏదైతే చెప్పిందో పైన అదే విధానాలు అవలంబిస్తుంది. అందువల్ల ఈ రవాణా రంగంలో పనిచేసేవాళ్ళు ఆటోతో పాటు లారీ ఫీల్డ్లో కానీ, మోటార్ వెహికల్స్ కానీ, లేకపోతే నాలుగు చక్రాల బండ్లు కానీ, ఇటువంటి అన్ని వాహన రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక భద్రతా చట్టం తీసుకురావాలని చెప్పేసి కూడా పోరాడుతూ ఉన్న నేపథ్యం అనేది ఉంది. ఏదన్నా ప్రమాదవశాత్తు ఆటో కార్మికుడు చనిపోతే ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా ఇస్తున్న పరిస్థితి లేదు. గతంలో కూడా మేము సిఐటి పరంగా ప్రయత్నం చేసాం, 5 లక్షలు ఇవ్వాలన్నాం, 10 లక్షలు ఇవ్వాలంటున్నాం. ఆ విధంగా ఇన్సూరెన్స్ అనేది కూడా ఉండాలంటే మనం బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకొని ప్రభుత్వానికి కొంత మనం కట్టాలి, మిగతా ప్రభుత్వం వేసుకోవాలి. ఆ విధంగా ఇన్సూరెన్స్ రావడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. దాన్ని కూడా మనం చేసుకోవాల్సిన నేపథ్యం అనేది ఉంది. అలానే మీ ఆటో కార్మికులుగా ఉండాలంటే గుర్తింపు కార్డులు అనేది ఒకటి ఉండాలి. ఫలానా సంవత్సరం నుండి ఆటోలో పనిచేస్తున్నారు వీళ్ళు, వినుకొండ పట్టణంలో పనిచేస్తున్నారు అని చెప్పేసి గుర్తింపు కార్డులు ఎవరు ఇవ్వాలి? ఇక్కడ ఏది ట్రాఫిక్ చూసే ఇన్స్పెక్టర్ ఉన్నారు, లేకపోతే ఆర్టీఓ ఉంటాడు. వాళ్ళ నుండి ఒక కాగితం అనేది మనం సంపాదించుకోవాలి కాబట్టి వీళ్ళు ఆటో కార్మికులు ఏదైనా భద్రత అనేది ఉంటుంది. ఆ చట్టం అనేది వస్తే ఇప్పటికే భవన నిర్మాణ కార్మికులకి ఒక చట్టం అనేది వచ్చింది. సరే, కాలక్రమంలో వెనకపోతున్న పరిస్థితి డబ్బులు అయినా కానీ ఒక చట్టం అనేది మనకు కూడా వస్తే మన పిల్లలు, ఇటువంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళు చదువుకోవడానికి స్కాలర్షిప్ వచ్చింది. మన ఇంట్లో భార్యలు ఉంటారు, గర్భిణీ అయితే గర్భిణీ అలవెన్స్ అన్నీ వస్తాయి. అటువంటి చట్టం అనేది ఒకటి రావాలని చెప్పేసి కూడా మనం అడుగుతూ ఉన్నాం. అందువల్ల సిఐటి అనేది ఉందంటే సిఐటి అనేది పోరాటం చేసే యూనియను. గతంలో కూడా చాలామంది మన సిఐటిలోకి వచ్చారు. వచ్చి మళ్ళా పక్కన ఇంకొక యూనియన్ ఉందని అటువంటి వెళ్ళిపోయిన సందర్భం ఉంది. అయినా కానీ మన కరీముల్లా నాయకత్వంలో వస్తున్నారు కాబట్టి ఆ విధంగా ఉన్నవాళ్ళు ఉండి మనం నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. బస్ స్టాండ్ దగ్గర ఫస్ట్ నాకు చెప్పాడు కరీముల్లా, బస్ స్టాండ్ దగ్గర ఒక పాయింట్ పెడదాము అని చెప్పి ఆ పాయింట్ కూడా చూడటం అనేది జరిగింది. తర్వాత కొత్తగా ఎమ్మెల్యే గారు కూడా కలిసినప్పుడు ఎమ్మెల్యే గారు కూడా స్టాండ్ ఏర్పాటు చేసుకోండి అని చెప్పేసి ఒక కాగితం రాసిచ్చారు.
మరి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. మన ఆటో తోలే ప్రతి మిత్రుడికి, ఒక సిఐటియు అని కాదు, ఇంకో యూనియన్ కాదు, ప్రతి మిత్రులకు కూడా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ సందర్భంగా మనం చెప్పేది ఏంటంటే, ఎవరైతే మిత్రులు రాలేకపోయారో సరే, వాళ్ళ వాళ్ళ పనుల వల్ల రాలేకపోయారో అది వేరే విషయం. మరి ఏదైనా రేపు మనకి ఒక బ్యాంక్ మేనేజర్తో మాట్లాడడం జరిగింది. మరి వాళ్ళు బ్యాంక్ ఫ్రీ అకౌంట్స్ ఓపెన్ చేస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా మిత్రులందరికీ చెప్తున్నాను, ఫ్రీ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారు. అదేవిధంగా మరి ఆ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో ఒక 20 రూపీస్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. అలాగే ఒక 550 రూపాయలు న్యాచురల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. మరి ఈ రెండు కూడా ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి అని చెప్పేసి ఈ సందర్భంగా న్యూ ఇయర్ రోజు మీ అందరూ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి మన ఉన్నటువంటి ప్రభుత్వం మరి కొత్త ఇళ్ళకి అప్రూవల్ ఇవ్వగానే మన యూనియన్ తరఫున మనం అందరం కూడా మరి కొత్త ఇంటికి మరి అప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మన యూనియన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా వారికి దానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు సిద్ధం చేసుకుంటే మరి ఆ ఇళ్ళకి కానివ్వండి, అలాగే హౌసింగ్ లోన్స్ కానివ్వండి, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మరి మనల్ని సంప్రదిస్తే మనం ఖచ్చితంగా పనిచేసి పెడతాం. అదేవిధంగా ఇన్సూరెన్స్ గురించి మరి ఈ సందర్భంగా మరి అందరికీ మరి ఒక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.